6.5 లక్షల రూపాయల వెడ్డింగ్ కార్డ్. అంబానీ అంటే ఏది చేసినా పెద్దగానే చేస్తాడు. కూతురు ఈషా అంబానీ పెళ్లికి ఒక్క వెడ్డింగ్ కార్డు కోసం 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని తయారు చేయించిండు. అదే పెద్ద విషయం అనుకుంటే Anant Ambani వెడ్డింగ్కి ప్రతి వెడ్డింగ్ కార్డ్ని 6.5 లక్షల రూపాయలు పెట్టి రెడీ చేపిస్తుండు. ఓపెన్ చేయగానే విష్ణుమూర్తి సహస్రనామాలు వినిపించడం, బంగారం వెండితో చేసిన విగ్రహాలు, ఫోటోలు, ఇలా ఈ వీడియోలో చూస్తున్న విధంగా చాలా క్రియేటివ్గా ప్రతి ఇంట్లో పెట్టుకొని దీన్ని పూజ చేసే విధంగా తయారు చేసారు. అయితే ఫస్ట్ శుభలేఖని కాశీ విశ్వేశ్వర స్వామికి ఇవ్వడానికి నీతా అంబానీ బనారస్ వరకు వెళ్ళింది. అయితే నేను ఒక పాడ్కాస్ట్లో విన్న ప్రకారం ఆల్మోస్ట్ అక్కడికి 9,000 మంది వరకు వచ్చారు. 9,000 మందికి గాను 6.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వెడ్డింగ్ కార్డ్ ఇవ్వాలంటే వాళ్ళకి ఆల్మోస్ట్ 585 కోట్ల రూపాయలు జస్ట్ వెడ్డింగ్ కార్డ్స్ కోసమే ఖర్చు పెట్టారు. మనకు అట్లాంటి ఒక్క వెడ్డింగ్ కార్డ్ దొరికిన చాలు 6 నెలలు కూర్చొని తినొచ్చు. Anant Ambani పెళ్ళికి ఎంత కాస్ట్లీ డ్రెస్ వేసుకుండు, జియోని అందరూ బాయ్కాట్ చేయాలని ఎందుకు చెప్తున్నారు, ఆ వీడియో లింక్ ఇక్కడ ఉంది.